ఏజెన్సీ ప్రాంతాల్లో భూమి సమస్య అతి తీవ్రమైనదిగా మారింది. ఈ ప్రాంతంలో గిరిజన చట్టాలు ఉండటం వల్ల గిరిజనులకు సంబంధించి భూములు వాళ్ళ ఆధీనంలో ఉన్నప్పటికీ చట్టాలు కాని కారణంగా ఇదే అదనుగా కొందరు భావించి తాతల ముత్తాతల నాడే అమ్ముకున్న భూములకు మావి అని తిరగబడే సంస్కృతి ఏజెన్సీలో కొనసాగుతోందని, ఈ విషయంలో రాజకీయ పార్టీలు ఇరు వర్గాలను కూర్చోబెట్టి రాజీ చేయటం కొనసాగిస్తున్నారు. అమ్ముకున్న భూమిని ఇప్పుడు తిరగబడటం ఎలా న్యాయమని ప్రశ్నించడం, ఆ భూమి జోలికి పోవద్దని హితవు చెప్పటం కొనసాగుతోంది. అయినప్పటికీ కొందరు అత్యాశతో అమ్ముకున్న భూమి కోసం తిరగబడుతున్నారు. ఇలాంటి సమయంలోనే గ్రామస్తులు అందరూ కూడా న్యాయం వైపు ఉండే విధంగా అందరూ ఏకమై గత అరవై ఏళ్లుగా సాగులో ఉన్నటువంటి వ్యక్తికే భూమిపై హక్కు ఉన్నదని, దీని జోలికి రావద్దని గ్రామస్తులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానంతో పాటు ఆ భూమి వద్దకు వెళ్లి పంతొమ్మిది వందల అరవై మూడు నుండి సాగులో ఉన్న వ్యక్తికి మద్దతు తెలిపారు. బయ్యారం మండలంలోని కొత్తపేట గ్రామానికి చెందిన బండి కోటయ్య, బండి సైదులు సర్వే నెంబర్ నూట యాభై మూడులో ఐదు ఎకరాలకు ముప్పై ఏడు గుంటల భూమి ఉండగా ఆ భూమిని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై మూడులో కండపినేని వెంకటరత్నం నుండి ఈ భూమిని బండి చంద్రయ్య కొనగా వారి యొక్క వారసులు బండి కోటయ్య, బండి సైదులు ఈ భూమిలో మామిడి తోటలు వేశారు. దాదాపు నలభై ఏళ్లు మామిడి తోట ఉండగా ఏనాడు కూడా ఈ భూమి మాది అని ఏ వ్యక్తి రాలేదు. కానీ గత సంవత్సరం నుండి ఈ భూమిపై మాకు హక్కులు ఉన్నాయని విశ్వపతి వెంకయ్య కుమారుడు వెంకటయ్య కుమారుడు వెంకట నారాయణ ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. కోటయ్య సైదేలు నాలుగు నాలుగైదు సంవత్సరాల క్రితమే మామిడి తోటలను పూర్తిగా తొలగించి ఆ భూమిలో పత్తి పెసర్లు వేయటం కొనసాగిస్తూ ఉండగా ఆ పంటను ధ్వంసం చేయటం కొనసాగిస్తున్నారు. గిరిజన చట్టాల వల్ల గిరిజన ఇతరులకు పట్టా కావటం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై మూడులో కొనుగోలు చేసినప్పటికీ కోటయ్య సైదులు పట్టాలు చేయించుకోలేదు. దీన్ని ఆసరా చేసుకుని వెంకటనారాయణ తప్పుడు పద్ధతుల్లో ఈ భూమిపై కన్నేశాడు. అధికారులపై కూడా ఒత్తిడి వేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం కోర్టులోనే ఉంది. ఇదిలా ఉండగా గ్రామాలలో వాస్తవ విషయాలు ప్రజలందరికీ తెలుస్తాయి. గత అరవై నుంచి డెబ్బై సంవత్సరాలుగా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ ఈ భూమికి సంబంధించి ఏకాభిప్రాయంతో ఉన్నారు. ఈ భూమిపై సర్వ హక్కులు బండి కోటయ్య, బండి సైదులకే ఉన్నాయని, ఎందుకంటే అరవై మూడు నుండి వారి తాతల తండ్రుల నుండి వంశపారంపర్యంగా ఈ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నారని, అందుకు తామే సజీవ సాక్ష్యమని, ఇలాంటి భూమిపై భూమి మాదని ఈ గ్రామంలో లేనటువంటి వ్యక్తి వచ్చి తిరగబడటం అనేది న్యాయం కాదని, ఈ విషయంలో తామంతా కోటయ్య సైదులకే మద్దతిస్తున్నామని గ్రామస్తులు తెలిపారు. ఈ విధానం కనుక కొనసాగితే ఏజెన్సీ ప్రాంతాల్లో జీవిస్తున్న గిరిజనేతరులు తమ భూములను వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన చట్టాలు రాకముందే కొనుగోలు చేసిన భూములపై కూడా ఇలా తిరగబడితే ఎలా అని ప్రశ్నించారు. ఈ విధానం కనుక కొనసాగితే ఏజెన్సీ ప్రాంతాల్లో జీవిస్తున్న గిరిజనేతరులు తమ భూములను వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన చట్టాలు రాకముందు కొనుగోలు చేసిన భూములపై కూడా ఇలా తిరగబడితే ఎలా అని ప్రశ్నించారు. కోటయ్య సైదులకు మద్దతుగా గంధంపల్లి, కొత్తపేట గ్రామాలకు చెందిన గిరిజనులు, గిరిజనేతరులు, కుల సంఘాలు ముందుకు వచ్చి తామంతా మీకు అండగా ఉంటామని, ఈ భూమి విషయంలో ఎవరు వచ్చినా భయపడాల్సిన పని లేదని, ఈ భూమి ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోమని, ఈ భూమి విషయంలోని ఈ భూమి నాది అని అక్రమ పద్ధతుల్లో ముందుకు వస్తున్న వెంకటనారాయణ తన మనసు మార్చుకుని గ్రామస్తులకు మద్దతుగా ఉండాలని, అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై మూడు నుండి సాగులో ఉన్నటువంటి కోటయ్య సైదులకే ఆ భూమిని వదిలివేయాలని కోరారు. ఈ భూమి సేవలో ఇతర పార్టీలకు సంబంధించిన వారు గాని, నాగేశ్వరరావు మద్దతుగా ఉన్నవారు గాని నేరుగా గ్రామానికి రావాలని బహిరంగంగా విచారణ జరిపించాలని, ఈ విచారణలో భూమికి సంబంధించి గత అనేక సంవత్సరాలుగా ఎవరి ఆధీనంలో ఉందో, ఎవరు సాగు చేస్తున్నారో అనే విషయాలపై బహిరంగ విచారణ చేపడితే నిజాలు వెలుగులోకి వస్తాయి. ఒకవేళ విచారణలో వెంకటనారాయణ సాగులో ఉండి ఉంటే వెంకటనారాయణకే చెందుతుంది. అలా కాకుండా కోటయ్య సైదులు భూమిని సాగు చేసుకుని ఉంటూ పంటలు పండించుకుంటూ ఉంటే ఆ విషయాలకు సంబంధించి కూడా విచారణలో వీరిద్దరూ తేలితే వీరికే చెందుతుంది. ఈ విషయం బహిరంగ విచారణ జరిపి తీర్చడమే చేపట్టాలని, అలా కాకుండా అడ్డదారులు వచ్చి ఇబ్బంది పెడతామంటే గ్రామం చూస్తూ ఊరుకోదని, న్యాయం ఎటువైపు ఉంటే దానివైపే గ్రామం ఉంటుందని, వారికి తమ మద్దతు ఉంటుందని తేల్చి చెప్పారు.
కొంచెం రెండు పాజిటివ్ నెగిటివ్ అర్థం చేసుకుంటూ పోవాలి మీరు. అట్లా ఒక నాలుగు చెప్పండి, నాలుగు చెప్పండి. తీయండి ఇది. ఇగో లక్ష్మి, మొత్తం ఇది అట్ట కాదు, ఇగో ఇది మొత్తం ఇట్లా ఇగో అవుతుంది మొత్తం.
తీర్చాను సార్.
ఈరోజు గంధంపల్లి కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలో మరి ఈ భూమిలో నిలబడి అన్ని కులాలు అన్ని కులాలు అన్ని పార్టీలు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరం కూడా స్వచ్ఛందంగా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న ఏదైతే బయ్యారం మండల ఆఫీసులో ఎంఆర్పిఎస్ మరియు ఎల్హెచ్పిఎస్ అని చెప్పేసి రెండు సంఘాల ద్వారా ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది.
పెద్ద పెద్దది మా వాయిస్ నాకు వినపడదు.
దాని మీద గ్రామస్తులు అందరం కూడా ఈరోజు కూర్చొని ఈ ప్రా ఈ ఏదైతే భూమి ఉందో ఆ భూమి.
గట్టిగా.
కుంటూ ఈ భూమిలో కూడా బండి చంద్రయ్య గారు కొన్న తర్వాత దీనికి మామిడి చెట్లు వేయటం జరిగింది. ఆ మామిడి చెట్లు కూడా ఒక నలభై సంవత్సరాల పంటకాలం అయిపోయిన తర్వాత అవి ముసలి అయిపోయి వాటిని కూడా కొట్టేసిన తర్వాత ఇవాళ పత్తి మిర్చి వేసుకొని పండించే భూమి ఇది. ఒక నలభై సంవత్సరాలు ఒక పంట అయిపోయింది. అయినా కానీ దానికి సంబంధించిన భూమి నాది అనే వాళ్ళు ఎవరు కూడా రాకుండా ఇవాళ దాన్ని చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఏదో మేము కాస్తు కాలంలో వీళ్ళు ఉంటున్నారు, పట్టాదారు కాలంలో మేము ఉన్నామనే ఒక్క కాజుతోటి వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దానికి ఈ గ్రామస్తులందరం కూడా కూర్చొని ఇది ఏంటి అని పూర్వాపరాలు పరిశీలించగా ఇది పూర్తిగా బండి కోటయ్య గారు, బండి సైదయ్య గారికి సంబంధించిన భూమి అని చెప్పి నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఈ భూమికి సంబంధించిన ఏమన్నా అపోహలు ఉంటే ఇక్కడ గ్రామస్తులు అందరం సిద్ధంగా ఉన్నాం. మీతో చర్చలు జరపడానికి కానీ ఆ భూమి విషయంలో ఏదన్నా అవకతవకలు ఏదన్నా ఉన్నా కానీ మాట్లాడటానికి గ్రామస్తులు మేమంతా సిద్ధంగా ఉన్నాం. దయచేసి భయభ్రాంతులకు గురి చేసే వాటిని మానుకొని గ్రామాన్ని అందరం కూడా సుఖశాంతులతో అందరం కూడా కలిసిమెలిసి ఉండే విధంగా వాతావరణాన్ని కల్పించాలని అందరికీ కోరుకుంటూ ఈ యొక్క ఈ సమావేశానికి అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు.
వన్ సెవెంటీ యాక్ట్లో ఉన్నాం మనం. ఇక్కడ ఉన్నట్టు ప్రజలందరూ కూడా మన రాష్ట్రంలో కొంత ప్రాంతం ఏదైతే వరంగల్, అట్లనే భద్రాచలం, ఇట్లా కొంత ప్రాంతం అది వన్ సెవెంటీ యాక్ట్లో ఉంది. వన్ సెవెంటీ యాక్ట్ కన్నా ముందు వన్ సెవెంటీ యాక్ట్ అమలైనటువంటి ప్రాంతంలో కూడా అనేక మంది పేదవాళ్ళు కానీ లేకపోతే బీసీలు, ఓసీలు చాలామంది కూడా కలిసి సహజీవనంగా బతుకుతున్నారు. వాళ్ళ ఆనాటి నుంచి అరవై కన్నా ముందు ఉన్నటువంటి వాళ్ళు అరవై కన్నా ముందు యాభైలో యాభై రెండులో కూడా ఇక్కడ నుంచి భూములు కొనుక్కున్నటువంటి భూములు అయ్యి ఈ భూమికి సంబంధించిన విషయం అయితే అది వన్ సెవెంటీ కన్నా ముందే అది ఓసీల కింద బీసీల కింద ఉన్నది తప్ప అది ఇంకొకరి కింద లేదు. నిజమే ఒకవేళ వన్ సెవెంటీ యాక్ట్లో అది గిరిజనులు అయి ఉంటే వాస్తవంగా ఏమన్నా ఏమన్నా ఆక్రమణ చేసిండ్రు అనడానికి ఆ విషయం కూడా లేదు. అది స్పష్టంగా అరవై కన్నా ముందు అది దాంట్లో వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉంది, వాళ్ళ పట్టాగా ఉంది. అమ్ముకునే కొనుక్కునేవాడు కూడా ప్రతి ఒక్కడు కూడా పేదవాళ్ళు, అవతల ఉన్నటువంటి వాళ్ళు ఆరోపణలు చేసేవాళ్ళు కూడా వాళ్ళు పేదవాళ్ళే. కానీ వాళ్ళ అవసరాన్ని
బంధుత్వం ద్వారా వారి భూమిని వీరు, వీరి భూమిని వారు మార్చుకోవడం జరిగింది. అంటే ఒక మాటకు వచ్చినప్పుడు ఏంటంటే సెవెంటీ యాక్ట్ కంటే ముందే వీళ్ళు ఈ భూమి మీద ఉన్నారు. ఆ తర్వాత వారి వారసత్వం కూడా ఈ వాటి వరకు కోటయ్య గారు, చంద్రయ్య గారు ఉండడం జరుగుతూ ఉంది. చట్టంలో ఉన్నటువంటి ఏది ఆసరాగా అంటే ఉన్నటువంటి సవరణ చేసుకోవడం ఆసరాగా చూసుకొని ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ఈ భూమిని కౌలుకి ఇచ్చినాం, కౌలుకి ఇస్తే వాళ్ళు కబ్జా చేసిర్రు, కబ్జా చేయడం వల్ల మా భూమిని మాకు ఇప్పియండి అని చెప్పేసి వివిధ రాజకీయ పార్టీలను ఇంతకుముందు కూడా కలవడం జరిగింది. మేము వాళ్ళకి అప్పుడే చెప్పినాం, ఏదైతే బండి కోటయ్య గారు, చంద్రయ్య గారి కుటుంబము ఈ ప్రాంతంలో అందరు, సైదయ్య గారి కుటుంబం ఈ ప్రాంతంలో అందరు తెలిసిన కుటుంబము, అగ్రవర్ణాలకు సంబంధించి కులం అయినప్పటికీ కూడా ఆర్థికమైనటువంటి విషయానికి వచ్చినప్పుడు అందరితో కష్టాలు చేసుకొని సంపాదించుకున్న భూమి కాబట్టి ఈ విషయంలో మేము సహకరించాము, ఖచ్చితంగా మీరు చట్టపరిధిలో చూసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత నిన్నటి నుంచి ఈ భూమిని మళ్ళీ ఇంకో విధమైనటువంటి డైవర్ట్ చేసి మరి ఇది ప్రభుత్వ భూమి, దీన్ని మేము పేదలు పంచుతామని చెప్పేసి అంటాం. నిన్న మాట్లాడినటువంటి వ్యక్తులను మేము కించపరచడం కాదు, కానీ వారిని మేము స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చి సందర్శించి నిజ నిజాలు తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ ప్రాంతంలో అందరం కూడా కలిసి ఉంటాను, పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా కలిసి ఉంటా ఉన్నాం. ఈ వీ ఈ కుటుంబానికి ఈ ప్రాంతంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా చేదోడు ఉంటాం. అధికారులు కూడా ఒకటి గమనించాలి, ఏదైతే కబ్జాలో ఉన్నటువంటి వ్యక్తులని తీయడానికి చట్టంలో ఏదైనా చిన్న లుసుకున్నప్పటికీ వీరికి సహకరించేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప అనవసరమైనటువంటి విషయాలు తీసుకొని వచ్చి ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినట్టయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి మేమందరం కూడా ఒప్పుకునేది లేదు. వారికి వారికి అండదండలుగా మా గ్రామం అంతా కూడా ఉంటాం. ఈ భూమి గజం భూమిని కూడా వేరే వాళ్ళకు పోనిచ్చే అవకాశం ఉండదు, అది జరగదు. గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా ఈ విషయంలో కట్టుబడి ఉంటాం. దీంట్లో సహకరించడానికి వచ్చినటువంటి ఈ రోజు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు.
రెవెన్యూ విలేజ్లోని సర్వే నెంబర్ నూట యాభై మూడులో ఐదు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమికి సంబంధించిన ఇష్యూ ఒక రెండు రోజుల నుంచి బయ్యారం మండల ఆఫీసు వేదికగా జరుగుతూ ఉంది. నిన్న బయ్యారం మండల ఆఫీసు దగ్గర ఎంఆర్పిఎస్ ఎల్హెచ్పిఎస్ ఆధ్వర్యంలో ధర్నా చేసి ఈ భూమిని ఏదో కౌలుకిస్తే ఆక్యుపై చేసి దౌర్జన్యంగా గుంజుకొని మా భూమిని కాజేసిండ్రు అని చెప్పననే విధంగా ధర్నా చేసి వాళ్ళు ఇది చేసిండ్రు. దానికి ఈరోజు గంధంపల్లి కొత్తపేటలో ఒక ప్రజా దర్బారు నిర్వహించి అన్ని కులాలు, అన్ని రాజకీయ పార్టీలు అందరినీ
వాళ్ళు కోరటం అంటే కూడా సరైనది కాదు. ఎందుకంటే ఒకటి రెండు ఉంటాయి, సామాజిక న్యాయం కూడా ఉంటుంది. ఎందుకంటే వాడు భూమి కొనుక్కున్న తర్వాత వాడు పేదోడు ఉన్నా ఉన్నా కూడా అది వాస్తవంగా న్యాయంగా ఉందా అన్యాయంగా ఉందా, ఆక్రమణ చేస్తే చట్టం మాట్లాడచ్చు, చట్టాన్ని దాన్ని అమలు చేద్దాం, అందరం కూడా దాన్ని దాని వైపే ఉందాం. కానీ అట్లా కాకుండా ఇది ఏదైతుందో ఇది సామాజిక న్యాయంగా చూడాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ ఈ సమస్యని దీన్ని ఇంతటితోని వాళ్ళు కూడా విరమించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా ఒకవేళ కొంతమంది ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు, అన్ని వర్గాల ప్రజలు ఉంటారు, పార్టీలు ఉంటాయి, సంఘాలు ఉంటాయి. కానీ సంఘాలు కూడా సామాజిక న్యాయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. అది లేకుండా కేవలంగా అదేదో మనం ఒక ఇద్దరి మధ్య వాదాన్ని ఆసరా తీసుకొని చేద్దామనేది కరెక్ట్ కాదు. దీన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ కూడా దాన్ని కొన్ని చట్టాలు లోబడి ఉన్న విషయాలను కూడా వాళ్ళు అర్థం చేసుకొని దాన్ని కూడా చట్టం కూడా ఉన్నదని చెప్పి అధికారులు కూడా దాన్ని ఆ దృష్టితో చూడకుండా దీన్ని పరిష్కారం చేయాలని చెప్పి అట్లా ఇది న్యాయమైందని చెప్పి అందుకే ఇప్పుడు ఉన్న గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళ అన్ని వర్గాల ప్రజలు, అక్కడ కులాలతో సంబంధం లేదు, ఎస్టీ ఎస్సీ అన్ని వర్గాలు కూడా దీన్ని ఏకకంఠతోని ఖండిస్తున్నాం. దీన్ని ఇంతటితోని సమస్యని పరిష్కారం చేయాలని చెప్పి దాన్ని దాని జోలి రావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.